అందరికీ నమస్కారం. Welcome to our channel Anoos Rangoli and Cooking. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి చేశానండి. వేడివేడి అన్నంలోకి పుదీనా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ, చపాతీ దేంట్లోకైనా తినొచ్చండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయిలో ఒక 2 గంటలు నూనె వేసుకోవాలి. లాస్ట్ టైం ఏమో పచ్చిమిర్చితో చేశానండి, ఇప్పుడు ఎండుమిర్చితో చేస్తున్నాను. ఒక 20 ఎండుమిర్చి వేసుకోవాలి. చిన్న మంట పెట్టుకొని వేయించుకోండి. ఎండుమిర్చి కొంచెం ఘాటు వస్తుంది కదా, అందుకని కలర్ మారగానే ఒక ప్లేట్లో తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకొని తింటే. అలాగే కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక 6-7 రెమ్మల కరివేపాకండి. ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కలర్ చేంజ్ అవుతుందండి, చూడండి ఇలా అయిపోతుంది. మొత్తం మొత్తం మగ్గిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే మనం పచ్చడి వేసుకోవాలి. అదే కళాయిలో ఇంకొక గంట నూనె తీసుకోనండి. టమాటాలు ఒక 4 కానీ 5 కానీ మీడియం సైజ్ తీసుకోవాలి. బాగా పండినవి అయితేనే టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఈ టమాటాలు కూడా మెత్తగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు అండి, టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి చింతపండు కూడా. చింతపండు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
వేయించిన పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది పచ్చడి. తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోయింది. చిన్న కళాయి పెట్టుకొని తాలింపుకు సరిపడా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు ఒక ఎండుమిర్చి ముక్కలుగా వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. పసుపు, కరివేపాకు రెమ్మ ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. తాలింపు చిటపటలాడిన తర్వాత మనం పచ్చడిలో తాలింపు వేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా పుదీనా పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.